హాయ్ అండి, welcome to Sri Keerthana channel. నేను మీ శ్రీదేవి శ్రీనివాస్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మీ మన వీడియో వచ్చేసి చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి, అక్క మీ కేరళలో జాజికాయ జాపత్రి తోటలు ఉంటాయి కదా, అవి వీడియో తీసి చూపించవచ్చు కదా అక్క అని. ఈరోజు ఆ వీడియో చూపిస్తానండి మీకు. జాజికాయ జాపత్రి అంటే చెట్లు అంటే ఇక్కడ చాలా కామన్ అండి, అందరికీ పెరట్లోనే ఉంటాయి ఆ మొక్కలు వచ్చేసి. అవి చక్కగా కోసుకున్నప్పటికప్పుడు ఫ్రెష్గా ఎండబెట్టుకుని వాడుకుంటూ ఉంటారు కిచెన్లో, బిర్యానీలో అవిను. మనకు కూడా అలా ఉంటే బాగుంటుంది కదండి. అందరికీ ఆ అవైలబిలిటీ ఉండదు కనుక మీరు అడిగినట్లుగా నేను జాజికాయ జాపత్రి చెట్లు అయితే చూపిస్తానండి. మా పెరట్లో కూడా ఉన్నాయి కానీ అవి బాగా హైట్ ఎదిగిపోయింది, అవి వీడియో తీయడం కుదరదు. సో మా ఎదురింట్లో వాళ్ళ పెరట్లో ఉన్నాయి చెట్లు, చాలా చిన్నగా ఉంటాయి కానీ కాయలు అయితే ఫుల్ ఉంటాయండి. ఆ చెట్లు అయితే మీకు ఈరోజు చూపిస్తాను కదా వైషు. మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. చెప్పమ్మా please please like, share and subscribe our YouTube channel.
Please please share and subscribe our YouTube channel.
<laughs> Okay అండి, మన వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. వైషు బ్రేక్ చేసుకో, వెయిట్ వెయిట్. మా వైషు సైకిల్ తొక్కునే రోడ్డు అండి ఇది. ఇంటి దగ్గర బోరు కొట్టినప్పుడల్లా ఇక్కడ తొక్కుంటూ ఉంటాడు. ఈ జాజికాయ చెట్లు ఇక్కడే ఉంటాయి. వాటి సైకిల్ తొక్కుకోవడానికి వెళ్ళినప్పుడల్లా కూడా నాకు కింద పడిన కాయలు తీసుకొచ్చి అమ్మ బిర్యానీ చెయ్యి బిర్యానీ చెయ్యి అంటూ ఉంటాడు. ఇవేండి, ఇవే జాజికాయ చెట్లు. ఇవైతే చాలా హైట్గా ఉన్నాయి చెట్టు, ఇవైతే కనిపించవు. తోట లోపల నుంచి ఉంటుంది కానీ అది హైట్ బాగా తక్కువ ఉంటుందండి. దాని గురించి నేను బయట గోడ బయట నుంచి తీశాను. ఈ రోడ్డు హైట్గా ఉంటుంది, అక్కడైతే కాయలన్నీ బయటకే ఉంటాయి. సో ఇక్కడ నుంచి నేను తీస్తున్నాను బయట నుంచి. ఇవేండి చెట్లు, చూసారా? చెట్టు మొత్తం ఉన్నాయి కాయలు, ఇంకా ఉన్నాయి చెట్లు, చూపిస్తాను. వైష, ఈ చెట్టే కదా రోజు కోసుకొస్తావు నాకు?
అమ్మ ఇక్కడ కూడా ఉంటాయి కదా అమ్మ, ఇక్కడ కూడా రా, ఇక్కడ రా.
ఎక్కడ? ఇక్కడ కూడా ఉంటాయా? ఇక్కడ వద్దు, అక్కడైతే బ్యాక్ సైడ్ అయితే మనకి అందుతాయి కదా, చేత్తో కోసి చూపిద్దాం.
ఇలా వచ్చే వైషు, ఇవి చేతికి అందుతున్నాయి, ఇక్కడ చేతికి అందుతున్నాయి చూడు. చూడండి, ఈ కాయలు అయితే చక్కగా చేతికి అందేస్తాయి. ఒక కాయ మీకు కోసి చూపిస్తాను. భలే ఉంటుంది కదండి. ఇలాగ మనం కరివేపాకు కోసుకుంటూ ఉంటాం కదా పెరట్లోకి వెళ్ళి, అలాగ వీళ్ళు బిర్యానీ ఆకులు, ఈ కాయలు, జాజికాయ జాపత్రి కాయలు, ఇంకా దాల్చిన చెక్క, ఇవన్నీ చక్కగా వీళ్ళకి పెరట్లోనే ఉంటాయి. ఒక కాయ కోసి చూపిస్తాను మీకు. ఏ కాయ అయ్యింది బాగాను చూడండి. ఒక కాయ కోసి మీకు కట్ చేసి చూపిస్తాను. ఇది కాయ బాగా అయ్యింది అనుకుంటున్నాను. ఈ కాయ కోసేద్దాం. ఈ రెండు కోస్తాను. ఇవి మీకు కట్ చేసి చూపిస్తాను, లోపల ఏమున్నాయో చూద్దరు. కానీ మీకు కాయలు చూపించాను, చెట్టుకి పైనే మాత్రమే చూపించాను కదా. ఇవి చూడండి, నేను లోపలికి వచ్చి తీస్తున్నాను వీడియో. ఇది చెట్టు చిన్నదే, కాకపోతే కాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. చెట్టు అయితే ఇలా ఉంటుంది. ఈ పెద్ద సైజు చెట్టు మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇదండి పెద్ద సైజు చెట్టు, బాగుంది కదా. దీనికి ఎక్కువ వయసే ఉంటుంది చెట్టుకి. చూడండి, ఈ మొదలు చాలా లావుగా ఉంది కదా. ముందు చూపించిన చెట్టుకైతే మేబీ వన్ ఇయర్ ఉండొచ్చు. అది చాలా సన్నగా ఉంది కదా మొదలు వచ్చేటప్పటికి. ఇది ఇలా ఉంటుందండి.
చారిక.
జాజికాయ ఓ లోపల ఇలా ఉంటుంది, ఎండకి ఎండిపోయి పడిపోయింది. చూసారా జాజికాయ. ఇది వచ్చేటప్పటికి మీకు తెలుసు కదా మనం బిర్యానీలో వాడుతాం. ఇది ఎండిపోయి కింద పడిపోయింది. కోసుకొని ఇక్కడ తీసుకొచ్చేసానండి. కట్ చేసి చూపించడానికి వీలుగా ఉంటుంది కదా. ఇది కట్ చేస్తే, ఈ కాయ కట్ చేస్తే ఇదిగో ఇలా వస్తుంది చూడండి. ఇది ఇది జాపత్రి, ఇది తీసి చూపిస్తున్నాను. ఇది మా ఇంటి ఓనర్ వాళ్ళది చెట్టుది పడిపోయింది కింద. అయితే మా వైషు తీసుకొచ్చాడనమాట, అమ్మ వీడియో తీస్తున్నావు కదా చూపించని.
చూడండి, ఇలా చెట్టునే అయిపోయి పడిపోతాయి. ఇది చూడండి ఎంత ఎంత పెద్దగా ఉందో. ఇది ఫస్ట్ క్వాలిటీవి. ఇవి కాకుండా వీటిలోంచి కొన్ని తీసేస్తూ ఉంటారు, అవి మనకి సెకండ్ క్వాలిటీగా మనకు దొరుకుతూ ఉంటాయి. మీరు ఇవి తీసుకోవాలంటే కనుక నాకు కామెంట్లో మెసేజ్ పెట్టండి, మీకు ప కొరియర్లో పంపిస్తారు. ఇక్కడ ఆ సర్వీస్ కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ. ఇది వచ్చేటప్పటికి పత్రి, జాజి పత్రి. ఇది జాజికాయ. ఇది ఎండిన తర్వాత తీసేస్తారు లోపల. ఇది మనం పొడి చేసుకుని బిర్యానీలో వేసుకుంటాం కదా, లోపల కాయ వచ్చేటప్పటికి అది. ఇది ఇది మీకు నేను కట్ చేసి చూపిస్తాను. ఇది ఉంది కదా కాయ, మనకి మామిడికాయ ఎలా యూస్ చేసుకుంటాం, ఇది ఈ కాయ తింటారండి ఇక్కడ. ఇది కట్ చేసి చూపిస్తాను. మామిడికాయ ఎలాగ మనం ఉప్పు కారం పెట్టుకుని తింటాం కదా, అలాగే వీళ్ళు కూడా తింటారు ఇక్కడ. చెట్టునే అయిపోతాయండి. ఇలాగా కట్ అయిపోయి అయిన తర్వాత ఇలాగా కట్ అయిపోతుంది, దానికి అదే అయి ఇలాగా పేలిపోయినట్టు అయిపోతుంది, మనకి కనిపిస్తుంది అనమాట లోపల జాజికాయ. అది మొత్తం అయిపోయినట్టు. ఇదైతే అవ్వలేదు, నిన్న నేను చూసినప్పుడు అయితే అయిపోయి ఉన్నాయి, అప్పుడు నేను వీడియో చేయలేకపోయాను. ఎవరో కోసేసారు, అవి ఇప్పుడు లేవు. కట్ కట్ చేయడం కొంచెం కష్టంగా ఉంది. వచ్చేసిందండి, తీసేసాను. కాకపోతే జాజిపత్రి వచ్చేటప్పటికి ఇందులో అవ్వలేదు, చెట్టుని అయిపోయి కాయ కింద పడితేనే. చూడండి దీనికి దీనికి తేడా ఎలా ఉందో. ఇది చెట్టున డ్రై అయిపోయి కింద పడింది. ఇదైతే నేను కోసాను కోసాను కాకపోతే ఇది డా ఇంకా అవ్వలేదు. చూడండి లైట్ కలర్లో ఉంది జాజిపత్రి. చూడండి లైట్ కలర్లో ఉంది జాజిపత్రి వచ్చేటప్పటికి. ఇది పైనుండి ఇది తుండ సంథింగ్, దీన్ని ఏమంటారు, పైనుండి షెల్ ఇది. చూడండి, ఇది ఉప్పు కారం పెట్టుకుని తింటారు. ఇంకా మనం మామిడికాయ ఆవకాయ ఎలా పెట్టుకుంటాం, దీన్ని ఇలా ముక్కల కింద కట్ చేసేసి అది అచ్చారు, I mean పికిల్లే పెట్టుకుంటారు. బాగుంటుందండి. మన మామిడికాయ ఎలా ఉందో అలాగే ఉంది, కాకపోతే కొంచెం బిర్యానీ ఆ టేస్ట్ తగులుతుంది, మసాలాల టేస్ట్ తగులుతుంది. అయ్యో నేను ఇక్కడ మైక్ యూజ్ చేయడం మర్చిపోయింది, నా వాయిస్ క్లియర్గానే వస్తుంది అనుకుంటున్నాను మీకు. ఇది వచ్చేటప్పటికి షెల్.
ఇది వచ్చేటప్పటికి జాజికాయ అండి. ఇది ఇది ఇలా పగలగొట్టేస్తే ఈ షెల్ షెల్ తీసేస్తే చూసారా జాజికాయ. ఇదే కదా మనం బిర్యానీలో వాడతాము. చూడండి ఎంత బాగుందో. ఇది కొంచెం డ్రై చేసుకుని మనం స్టోర్ చేసుకుంటే ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుంది. ఇదండి జాజికాయ జాపత్రి కహానీ వచ్చేసి. చెట్టు చూపించాను, దాని యొక్క కాయలు చూపించాను, లోపల ఈ షెల్స్ ఇంకా జాజికాయ జాపత్రి అన్నీ చూపించేశాను. మన నెక్స్ట్ వీడియోలో అదేంటి దాల్చిన చెక్క, దాల్చిన చెక్క ఉంటుంది కదండి, చెట్టు చెట్టు మొదలన ఇలా బెరళ్ళు తీస్తారు కదా, అలాగే ఉంటుంది దాల్చిన చెక్క. ఆ చెట్టు నాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో అడిగి చూస్తాను, అది కూడా నేను మీకు త్వరలోనే వీడియో తీసి పెడతాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లేదా మీరు ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న రెడ్ కలర్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసుకున్నట్టయితే నోటిఫికేషన్ ద్వారాగా మన కొత్త వీడియోస్ అన్నీ, న్యూ రిలీజ్ వీడియోస్ అన్నీ మీరు అందరికంటే ముందుగా చూడగలుగుతారండి. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.